Hi friends, welcome back to APPS information channel. Friends, కేంద్ర ప్రభుత్వం చేతి వృత్తుల వాళ్లకు ఒక మంచి పథకం అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. ఇది తెలుగు రెండు రాష్ట్రాల వారు అప్లై చేసుకోవచ్చు. ఇది చాలా మంచి పథకం అండి. ఈ పథకం ఏంటంటే పిఎం విశ్వకర్మ యోజన. పిఎం విశ్వకర్మ యోజన అనే పథకం అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఎలా అంటే దీనికి సంబంధించి చేతి వృత్తుల వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చండి. కేవలం ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజ్ అనేసి రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇది ఏంటంటే ప్రతి ఒక్కరూ టైలరింగ్ కానీ కావచ్చు, బేల్దారు, మేస్త్రి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. వీళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుందండి. ట్రైనింగ్ ఎలా అంటే దగ్గరలో ఉన్న సెంటర్స్లో ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు అప్లై చేసుకుంటే మొదట వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి daily five hundred rupees stipend కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్లో ఆ ట్రైనింగ్లో ఐదు వందల రూపాయల స్టే ఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది ఎలా అంటే అప్లై చేయడము మీ సేవా కేంద్రాల్లో మాత్రమే వీటిని అప్లై చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఎలాగా ఏంటి అనేది, ఎలా అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, ఏంది వివరాలు మొత్తం నేను అప్లై చెప్పడం జరుగుతుంది. ఇది కేవలం మీ సేవా సెంటర్లో మాత్రమే అప్లై చేస్తారు, బయట ఎక్కడ అప్లై చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం అప్లై చేయడానికి కావాల్సింది ఆధార్ కార్డులు. మనం ఎంతమంది ఉన్నారంటే అంతమందికి ఆధార్ కార్డులు, ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు బ్యాంక్ అకౌంటు, ఇవి కావడం తప్పకుండా కావాలండి. ఇది తీసుకుని వెళ్ళినట్టయితే మీ సేవా సెంటర్లో అప్లై చేస్తారు. ప్రతిరోజు five hundred rupees stipend కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ట్రైనింగ్ అంతా పూర్తయిన తర్వాత మీకు ఆ పనికి సంబంధించిన టూల్ కిట్స్ అంటే పనిముట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. పదహైదు వేల రూపాయలు గల పనిముట్లు కూడా ఫ్రీగా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వ్యాపారం ఏమన్నా చెయ్యదలుచుకుంటే వాళ్ళకి లోన్ కూడా అతి తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఇవ్వడం జరుగుతుంది. ఇది యొక్క స్కీమ్ మెయిన్ ఉద్దేశం అనేది ఇదే అనమాట. ఇది రీసెంట్గానే రిలీజ్ అవ్వడం జరిగింది. చాలామందికి దీని గురించి తెలియదు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలియజేయండి. ఈ వీడియో కూడా షేర్ చేయండి. పిఎం విశ్వకర్మ యోజన దీనికి సంబంధించిన link కూడా నేను డిస్క్రిప్షన్లో అనేది నేను ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. చాలా మంచి స్కీమ్ అండి ఇది. చేతి వృత్తుల వాళ్ళు ప్రతి ఒక్క చేతి వృత్తుల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్గా టైలరింగ్ కానీ, బేల్దారు, టైల్స్, ఇంకా లేబర్, మేస్త్రి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. ఇంకేంటంటే లోన్ కూడా ఇస్తారు. ఇంకోటి ఏంటంటే పదహైదు వేల రూపాయలు విలువ గల పనిముట్లు ఇస్తారు. డైలీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పదహైదు రోజులు ట్రైనింగ్ ఉంటే పదహైదు రోజులకి ట్రైనింగ్ కూడా మీ అకౌంట్లోనే జమ చేయడం జరుగుతుంది. మీకు సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఆ సర్టిఫికేట్ కూడా ఐడి కార్డు మొత్తం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా మంచి స్కీమ్ అండి. ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో మీరు పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఛా ఛానల్లో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చాలామందికి షేర్ చేయండి. చాలామందికి ఈ స్కీమ్ గురించి అనేది తెలియదు. అందువల్ల చాలామందికి షేర్ చేసినట్లయితే అందరూ బెనిఫిట్ అనేది పొందుతారు. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చా <clears throat> thanks for watching. Have a nice day.